శుక్రుడు గురించి ఎన్ని వీడియోస్ చేసామండి శుక్రుడు గురించి మనకే తెలియదు. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ చెప్పుకున్నాం. అంటే వీడియోస్ ఎన్ని చేసుకుంటే వెళ్ళిపోయినా సరే మనకు అందులో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనేది చాలా ముఖ్యం, అంతే కదా. ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుంటేనే ఆ వీడియో యొక్క సారాంశం మనకు అర్థమవుతుంది, లేదంటే ఎన్ని వీడియోలు చేసినా వృధా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. చాలామందికి సందేహం ఏంటంటే శుక్రుడు నైసర్గిక శుభుడు, శుభగ్రహం కదా. మిత్రవర్గ్రహాల్లో చాలా మంచి మిత్రత్వాన్ని పొందేది ఎవరితోటంటే బుధుడితోటి అని చెప్తూ ఉంటాం. చాలామంది అదే చెప్తారు. కానీ బుధ శుక్రులు ఇద్దరు కలిసి ఉన్న వాళ్ళు కూడా వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదొక వీడియో చేసాం మనం. బుధ శుక్రుల కలయిక వైవాహిక జీవితాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది. మెటీరియలిస్టిక్ సక్సెస్ ఇవ్వచ్చు శుక్రరాహువులాగా. చూడండి, శుక్రరాహువులు కూడా మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా ఇస్తారు వాళ్ళు. ఆ సక్సెస్ ఇచ్చినప్పటికీ వైవాహిక సమస్యలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక శుక్రుడు గురించి. ఎన్ని వీడియోస్ చేసామండి శుక్రుడు గురించి మనకే తెలియదు. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ చెప్పుకున్నాం. అంటే వీడియోస్ ఎన్ని చేసుకుంటే వెళ్ళిపోయినా సరే మనకు అందులో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనేది చాలా ముఖ్యం, అంతే కదా. ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుంటేనే ఆ వీడియో యొక్క సారాంశం మనకు అర్థమవుతుంది, లేదంటే ఎన్ని వీడియోలు చేసినా వృధా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. చాలామందికి సందేహం ఏంటంటే శుక్రుడు నైసర్గిక శుభుడు, శుభగ్రహం కదా. మిత్రవర్గ్రహాల్లో చాలా మంచి మిత్రత్వాన్ని పొందేది ఎవరితోటంటే బుధుడితోటి అని చెప్తూ ఉంటాం. చాలామంది అదే చెప్తారు. కానీ బుధ శుక్రులు ఇద్దరు కలిసి ఉన్న వాళ్ళు కూడా వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదొక వీడియో చేసాం మనం. బుధ శుక్రుల కలయిక వైవాహిక జీవితాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది. మెటీరియలిస్టిక్ సక్సెస్ ఇవ్వచ్చు శుక్రరాహువులాగా. చూడండి, శుక్రరాహువులు కూడా మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా ఇస్తారు వాళ్ళు. ఆ సక్సెస్ ఇచ్చినప్పటికీ వైవాహిక సమస్యలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే మనకి చర స్థిర ద్విస్వభావ రాశులను ఉంటాయి కదా. అలాగా ద్విస్వభావ రాశులను తీసుకున్నప్పుడు అంటే మిథునము, కన్య, ధనస్సు, మీనం, ఇక్కడ శుక్రుడు ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులను ఇస్తాడు శుక్రుడు? అసలు ఇబ్బందులు ఉంటాయా లేకపోతే మంచి ఫలితాలు ఉంటాయా? ఇది చాలామందికి సందేహం. మరి మిథునము బుధుడి యొక్క ఇల్లు, శుక్రుడి యొక్క మిత్రు మిత్రుడు కదండి, శుక్రుడు మిత్రుడు కదా, మంచి ఫలితాలు ఉంటాయా లేకపోతే చెడు ఫలితాలు ఉంటాయా? ఈ సందేహాలన్నీ కూడా ఇప్పుడు నివృత్తి చేసుకోవాలి మనం. ఎవరికైతే శుక్రుడు మిథునంలోను లేదా కన్యలోను లేదా ధనస్సులోను లేదా మీనంలోనూ ఉండడం జరుగుతుందో చూడండి, మిథునము, కన్య, ధనస్సు, మీనము, అంటే దిస్వభావ రాశులు తీసుకుంటున్నాం ఇక్కడ. అక్కడ శుక్రుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాల జాతకుడు పొందుతాడు అన్న అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక శుక్రుడు కన్యలో నీచం పడతాడు, మీనంలో ఉచ్చ పొందడం జరుగుతుంది ఆయన. అయినప్పటికీ కూడా శుక్రుడు ఆ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే, ఉదాహరణ మిథునం దగ్గర నుంచి వద్దాం, స్వభావ రాశి అక్కడ కాబట్టి. మిథునంలో శుక్రుడు ఉన్నాడండి జాతకుడికి. అక్కడ శుక్రుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వైవాహిక జీవితంలో ఒక థర్డ్ పర్సన్ వల్ల, ఒక మూడో వ్యక్తి వల్ల భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతాయి. ఇది మిథునంలో శుక్రుడు స్త్రీలకున్నా పురుషులకున్నా వర్తిస్తుంది, ఎవరికి ఉన్నా వర్తిస్తుంది. అంతేగాని పురుషులకు ఉంటేనే వర్తిస్తుంది అన్నది కాదు. మిథున రాశిలో శుక్రుడు ఎవరికైతే ఉంటారో వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి వలన వాళ్ళు ఇబ్బందులు పొందుతారు. ఇది చాలా చాలా జాగ్రత్త వహించాల్సిన విషయము. తర్వాత వివాహం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. అంటే వివాహం మీద అంత ఆసక్తి చూపించరనమాట. అంటే ఆసక్తి చూపించకపోవడం అంటే ఎలా అంటే, ఇక్కడ ఇంకా మీకు అర్థం అవ్వాలంటే, వీళ్ళకి అందం మీద వ్యామోహం ఎక్కువ ఉంటుంది. ఇంకా అందంగా ఉండాలి. ఉదాహరణకి అబ్బాయిలకి తీసుకుందాం, ఆ అమ్మాయి ఇంకా అందంగా ఉండాలి, ఇంకా అందంగా ఉండాలి. ఇక్కడ వీళ్ళ వయసు చూసుకోరు, వయసు వెళ్ళిపోతూ ఉంటుంది, వయసు అన్నది తరుగుతుందా, సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. అలాగే వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే వీళ్ళ యొక్క డిమాండ్ సంవత్సరం సంవత్సరం తగ్గిపోతూ ఉంటుంది. అది వీళ్ళకి తెలియదు, వీళ్ళకి అందం మీదే ఉండిపోతుంది. సమయం అయిపోతుంది, చేతులు కాలేక ఆకులు పట్టుకునే స్థాయి స్థితికి ఈ జాతకులు వెళ్ళిపోతారు. కాబట్టి మిథునంలో శుక్రుడు ఉన్న వాళ్ళు, మీరు ఎవరైతే వైవాహిక జీవితానికి వెళ్ళాలి అనుకుంటున్నారో, ఎంటర్ అయ్యే సమయానికి ఒక ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు, ఇది కరెక్ట్ టైం అండి వివాహానికి. ఆడపిల్లలకైతే ఇరవై ఒకటి నుంచి కూడా తీసుకోవచ్చు మనం, ఇరవై ఒకటి, ఇరవై రెండు లేదా ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు ఈ లోపల మీరు నిర్ణయం తీసుకోకపోతే మిథున రాశిలో శుక్రుడు ఉన్నవాళ్ళు అది ఇంకా అలా ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి వివాహం విషయంలో ఆలస్యం చెయ్యకండి స్త్రీ పురుషులందరూ ఎవరైనా సరే. అందం కోసము, లేదంటే మంచి స్థితిలో ఉండాలి, స్థితిమంతుడై ఉండాలి, కోటీశ్వరుడై ఉండాలి, మంచి ఉద్యోగం అయి ఉండాలి, ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. కానీ మనం వయసు కూడా చూసుకుంటూ మనకి ఎలాంటి సంబంధం వస్తుందని మన జాతకరీత్యా ఉంటుంది కదా, అలాంటి సంబంధం వస్తున్నప్పుడు వదులుకోకండి. ఇలాంటి ఇబ్బందుల వల్ల వీళ్ళు మిథున రాశిలో ఉన్న శుక్రుడు యొక్క జాతకులు ఇబ్బందులు పడుతూ ఉంటారు అని చెప్పచ్చు. ఇక కన్యా రాశిలో ఉన్న శుక్రుడు, ఇదొక దిస్వభావ రాశి. కన్యా రాశి శుక్రుడికి నీచ స్థానము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఏంటంటే వీళ్ళకి వివాహం కాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే మే మిగతా జాతచక్రం అంతా కూడా అబ్జర్వ్ చేయాలి. కానీ కన్యారాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కూడా ఎక్కువ ఉంటూ ఉంటారు. వీళ్ళకు కూడా వివాహం చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. అక్కడ నీచం పట్టాడు కదా శుక్రుడు. కోరికలు, విపరీతమైన కోరికలు, అవి తీరకపోవడం, ఇలాంటివి అనమాట. శుక్రుడు భోగభాగ్యాలకు కారకుడు. పైగా భక్తి అవన్నీ కూడా ఉంటాయి, అదంతా పక్కన పెట్టేయండి, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ చెప్పట్లేదు నేను. విపరీతమైన భక్తి కూడా ఉంటుంది శుక్రుడి వలన, కానీ విపరీతమైన కోరికలు ఎక్కువ ఉంటాయి. ఏదో ఒకటి మనకి ఊహాలోకంలో నా స్నేహితుడికి అంత అందమైన భార్య వచ్చిందని, నాకు కూడా అంత అందంగానూ ఉండాలి భార్య అని వేచి చూడడము. ఇప్పుడు అతని జాతకం అతనిది, మన జాతకం మంది కదా, అది ఆలోచించరు. దానివల్ల వివాహం ఆలస్యం అవ్వడము, కొంతమందికి అయితే వివాహం కాకపోవడము, వైవాహిక జీవితము స్థిరంగా లేకపోవడము, మానసిక అశాంతి, ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు రావడము శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు. అది స్థానాన్ని బట్టి ఇంకా దాని యొక్క పవర్ పెరుగుతుంది. లగ్నాత్తు ఏ స్థానం అయిందా కన్యారాశి అన్నది కూడా చూసుకోవాలి. అప్పుడు ఇంకా దాని యొక్క నెగిటివిటీ పెరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ శుక్రుడు కన్యారాశిలో ఉన్న జాతకులు. సరే, ఇక ధనస్సు రాశిలో ఎవరికైతే శుక్రుడు ఉంటారో ఆ జాతకులకి వీళ్ళకి డబ్బు మీద విపరీతమైన వ్యామోహం ఉంటుందండి. డబ్బే ప్రపంచం అనుకుంటారు వీళ్ళు, మాకు డబ్బే కావాలి అనుకుంటారు. అది చాలా జాగ్రత్త వహించాలి. దానివల్ల వైవాహిక జీవితం అయ్యి లోకి ఎంటర్ అయిన తర్వాత, వివాహం అయిన తర్వాత వీళ్ళు అవే కోరికలతో ఉండిపోతారు. అక్కడ ఏమైనా వీళ్ళు అనుకున్న జరగలేదనుకోండి, నేను చేతకాని వాడిని పెళ్లి చేసుకున్నాను, డబ్బు సంపాదించడం చేత కాదు, మరి ఎందుకు మీలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎందుకు, అక్కడ సపోర్టివ్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక స్త్రీకి అలా ఉంది అనుకుందాము, పురుషుడికి ఎలా ఉంటుందంటే ఒక నరకయాతన కింద ఉంటుందన్నమాట. నువ్వు సంపాదించలేని వాడివి పెళ్ళెందుకు చేసుకోవాలి అని చెప్పి. అక్కడ ఈ భార్య తట్టుకొని నిజంగా భర్తకి సపోర్ట్ ఇస్తే ఫినాన్షియల్గా కానీ మాట పరంగా, మెయిన్ ఫినాన్షియల్గా ఇవ్వకపోయినా పర్వాలేదు, మాట ఆ మాట పరంగా పర్వాలేదండి, మనం తర్వాత డెవలప్ అవుతాం, మీరు సాధించగలరు, ఇప్పుడు కష్టపడుతున్న తర్వాత మనం ఒక సుఖాన్ని అనుభవిస్తాము, మీరు చెయ్యండి అంటే కనుక చాలా ఊతంగా ఉంటుంది. ఈ ధనస్సు రాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళు అలా అనరు. దానివల్ల ధనస్సు రాశిలో ఉన్న వాళ్ళ వైవాహిక జీవితము ఇబ్బందులకు గురవుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ధనస్సు రాశిలో ఎవరికైతే శుక్రుడు ఉండడం జరుగుతుందో వాళ్ళు ముఖ్యంగా బయట వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీ భర్త సరిగ్గా సంపాదించట్లేదనో, లేకపోతే మీ భార్య ఇబ్బంది పెడుతుందనో మీరు బయట వ్యక్తుల దగ్గర చెప్పడం వలన వాళ్ళ వాళ్ళు మీ జీవితంలో వేలు పెట్టడము, వాళ్ళు ఏదో పెద్ద ఊరు పెద్దలాగా మీకు సొల్యూషన్ ఇవ్వడానికి రావడము, వాళ్ళ దగ్గర లోకు అవుతారు తప్పితే మీకు ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మన జీవితాన్ని బయట వ్యక్తుల దగ్గర ఎప్పుడూ లోకు చేసుకోకూడదు. వాళ్ళు ఏదో ఆరుస్తారు తీరుస్తారు అనుకుంటే మాత్రం మీ భ్రమ.
మనం లోకు అవుతాం తప్పితే అక్కడ ఏమీ ఒరిగేది ఉండదు. ఇక్కడ చర్చించుకోవాల్సింది మీ ఇద్దరు మీ ఇద్దరు కూర్చోవడం మెచ్యూర్డ్గా ఆలోచించాలి. మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం కదా, అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఆ తప్పుని మనం కరెక్ట్ చేయాలంటే ఏ వేలో వెళ్ళాలి అని మీ ఇద్దరు కూర్చొని ఆలోచించుకుంటే, ఎందుకంటే చాలామంది ఇప్పుడు అందరం ఎడ్యుకేటెడ్సే ఉన్నాం అంతే కదా, మీ ఇద్దరు కూర్చుంటే సరిపోతుంది. వేరే వ్యక్తుల దగ్గర మాత్రం మీ పర్సనల్ లైఫ్ని మాత్రం వాళ్ళ దగ్గర పెట్టకండి. దానివల్ల ఈ ధనస్సు రాశిలో ఉన్న శుక్రుడు ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి ఇబ్బందులే పడతారు. వాళ్ళు ఎక్కువ బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు, బయట వాళ్ళ దగ్గర మీ కష్టాలన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు, వాళ్ళు తీరుస్తారన్న భ్రమతోటి వాళ్ళ దగ్గర లోకు అవుతారు అంతే. ఓకే, ఇక మీనంలో ఉన్న శుక్రుడు, ఉచ్చబట్టేసిన శుక్రుడు, అక్కడ ఎలాంటి సక్సెస్ అయినా ఇవ్వనివ్వండి, ఏదైనా ఇవ్వనివ్వండి, కానీ వైవాహిక జీవితం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు ఎలా ఉంటుందో తెలుసా, ఏదో ఒక తీరని లోటు అనమాట. నేను అనవసరంగా, ఉదాహరణకు ఒక అబ్బాయికి ఉచ్చులో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అబ్బాయి ఇంకా the better option అమ్మాయిని చూసుకోవాల్సింది, ఇంకా బెటర్ ఆప్షన్ అమ్మాయి వద్దునేమో, బెటర్ ఆప్షన్ కోసం ఇంకా తర్వాత వాళ్ళ వర్క్లో కూడా అంతే, ఒక జాబ్లో జాయిన్ అయిపోయిన తర్వాత ఇంకోటి, అబ్బా అది అనవసరంగా మిస్ చేసుకున్నంత బెటర్ ఆప్షన్, దీనికంటే బెటర్ ఆప్షన్ అది మిస్ అయిపోయిందే అంటే ఏదో ఒకటి వీళ్ళకి చాలా క్లియర్గా అర్థం అవడానికి మీకు చెప్తాను. కోటి రూపాయలు వచ్చాయి అనుకోండి, అబ్బా కొంచెంసేపు ఆగుంటే రెండు కోట్లు వద్దునేమో, అయ్యో ఇంకొంచెంసేపు ఆగుంటే మూడు కోట్లు వద్దునేమో, వీళ్ళకి తృప్తి అన్నది ఉండదన్నమాట. ఉచ్చులో ఉన్న శుక్రుడు అదే ఇస్తాడు, వ్యామోహము వ్యామోహము విపరీతమైన వ్యామోహాన్ని ఇస్తూ ఉంటాడు. అసలు తృప్తి అన్నది ఉండదు. ఏదో ఒకటి వచ్చింది ఇంకోటి ఏదో కావాలి, అది వచ్చింది ఇంకోటి ఏదో కావాలి, అలా ఉంటూ ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడు కూడా మైండ్ స్థిరంగా ఉండకుండా ఏదో ఒకటి అనమాట, ఇంకా కావాలి ఇంకా కావాలన్నది. అక్కడ నష్టపోతూ ఉంటారు ఈ జాతకులు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. నష్టపోవడం అంటే కోట్లు నష్టపోవడం అన్నది కాదు, బాగా సంపాదించుకుంటారు ఉచ్చులో ఉన్న శుక్రుడి వల్ల అంత బాగుంటుంది. కానీ ఏంటంటే ఆ లోటు వలన మీరు దాన్ని ఎంజాయ్ చేయలేరు అనమాట. వచ్చిందాన్ని ఎంజాయ్ చేయలేరు కదా ఇంకా, ఎందుకంటే మీ దృష్టి మళ్ళీ మారిపోయింది, వేరే దాని మీదకి వెళ్ళిపోయింది, ఇంకా బెటర్ ఆప్షన్ మీదకి వెళ్ళిపోయింది, దీన్ని ఎంజాయ్ చేయలేరు. అలాంటి ఇబ్బందుల్లో పడతారు మీనరాశిలో ఉన్న శుక్రుడు వల్ల. ఇప్పుడు చూసుకున్నాం కదా, ద్విస్వభావ రాశులు మిథున, కన్య, ధనస్సు, మీనాల్లో ఉన్న శుక్రుడు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరికైతే శుక్రుడు ఉంటాడో వాళ్ళు చాలా చాలా జాగ్రత్తలు వహించాలి, చాలా జాగ్రత్తలు వహించాలి. జాగ్రత్త వహించుకుంటూ ఎదరికి వెళ్తే ఆ మహర్దశ మీకు ఇబ్బందులు పెట్టకుండా తీసుకువెళ్తుంది అని చెప్పచ్చు. ఇక ఈ ద్విస్వభావ రాశిలో ఉన్న శుక్రుడు ద్వితీయ వివాహాన్ని ఇస్తాడన్న ఒక సందేహం వస్తూ ఉంటుంది. అక్కడ మిగతా గ్రహాల కలయికతోటి చూసుకోవాలి, లగ్నాతో ఏ స్థానమైందో చూసుకోవాలి, మిగతా గ్రహాలు ఏం కలుస్తున్నాయి శుక్రుడితో అన్న చూసుకోవాలి. ముఖ్యంగా రవి కలిసినప్పుడు ఇబ్బందులు ఉంటాయండి. ద్వితీయ వివాహానికి వెళ్ళడము, అది స్థానం ఏమైందో చూసుకోవాలి. అది సప్తమ స్థానమైన, అష్టమ స్థానమైన, లాభస్థానమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కానీ ఇప్పుడు కేవలం నేను ఒక శుక్రుడు ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకున్నాను. మిగతా గ్రహాలు ఉన్నప్పుడు మన పాత వీడియోలో ఉంటాయి చూడండి, స్వభావ రాశుల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అన్నది.
ఏంటంటే మనం సింపుల్గా చెప్పేయలేము అది సెకండ్ మ్యారేజ్కి వెళ్తుందా వెళ్ళదా అన్నది, అక్కడ రవిని బట్టి చెప్పాలి. తర్వాత సెకండ్ మ్యారేజ్ నుంచి థర్డ్ మ్యారేజ్కి వెళ్తుందా లేదా అన్నది ఇంకా రవితో సంబంధం ఉండదు, అక్కడ బుధుడిని బట్టి చెప్పాలి, బుధుడు ఉన్న స్థానాన్ని బట్టి చెప్పాలి. అది కూడా లగ్నాత్తు చెప్పుకోవాలి స్థానం ఏమైంది అన్నది. ఇప్పుడున్న దిస్వభావ రాశులు లగ్నాత్తు ఏ స్థానం అయ్యాయి, ఇలాంటి శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, అప్పుడు మాత్రమే మనం క్లియర్గా చెప్పాలి, అంతకు మించి ఎక్కువ చెప్పకూడదు. ఈ శుక్రుడు యొక్క తత్వం ఎలా ఉంటుంది అన్నది ఈ దుస్వభావ రాశుల్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఉంటుంది. వైవాహిక జీవితంలో సుఖం అన్నది ఉండదు వాళ్ళకి. ఫస్ట్ థింగ్, ఇక్కడ శుక్రుడు ఉంటే ఇప్పుడు చెప్పిన నాలుగు చోట్ల ఏదో ఒక ఇబ్బందులు వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి వల్ల ఇబ్బందులు అవ్వచ్చు, మీకే మీకు పడకపోవడం అవ్వచ్చు, పరస్పరం అర్థం చేసుకోలేకపోవడం అవ్వచ్చు, ఒక మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ ఆన్ అవుతాయి అంతే. ఇక ఎవరికైతే ఇలాగ మిథున, కన్య, ధనస్సు, మీనాల్లో శుక్రుడు ఉండి ఆ మహర్దశలు వచ్చి లేదా అంతర్దశలు వచ్చి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారము కూడా ఒక లలితా అమ్మవారి ఫోటోని తీసుకోండి. లలితా అమ్మవారి ఫోటోకి మీరు ఏమండి పసుపు రంగు పూల మాలను వేసి, ఏ ఏం మాల, పసుపు రంగు పూలు ఏవైతే ఉంటుందో ఒక మాల కింద వేసి ఆ రోజు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు తీపి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లడ్డూ కానీ మైసూర్పాక్ కానీ పసుపు రంగులో ఏదైతే స్వీట్ ఉంటుందో దాన్ని నైవేద్యంగా సమర్పించి లలితా సహస్రనామాన్ని చదువుకోవాలి. లలితా సహస్రనామ స్తోత్రం ఉంటుంది కదా, ఆ లలితా సహస్రనామ స్తోత్రాన్ని మీరు ఒక్కసారి చదువుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి శుక్రవారము చేస్తూ ఉండాలి. ఈ పసుపు రంగు పూలు ఇన్ని అని లెక్క ఉండవు. మీ పటం ఎంతైతే ఉంటుందో ఫోటో, ఆ ఫోటోకి సరిపడ మాలని వెయ్యాలి. నేతి దీపారాధన చెయ్యాలి. మూడు ఒత్తులు వెయ్యాలి. మూడు ఒత్తులు కూడా విడివిడిగా పెట్టి దీపారాధన చేయాలి. మూడు ఒత్తులు విడివిడిగా ఉంచి వెలిగించాలి. పసుపు రంగు స్వీట్ కంపల్సరీ నైవేద్యం పెట్టాలి. ముఖ్యంగా ఆ పసుపు రంగు స్వీటు భార్యాభర్తలు ఇద్దరూ తినాలి. ఇప్పుడు ఎడమొహం పెడమొహంగా దూరంగా ఉంటున్నప్పుడు ఎవరైతే చేస్తారో వారొకరు తినాలి, లేదంటే భార్యాభర్తలు తినాలి. మూడో వ్యక్తికి ప్రసాదం ఇవ్వకూడదు, మీ ఇద్దరు మాత్రమే తినాలి. ఇది గుర్తుంచుకోండి. ఇక ఇలా చేసుకుంటూ ఉంటే శుక్రుడు వల్ల ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.